గతంలో వెల్లువెత్తినాయి. దానికి సంబంధించి కొన్ని ఇప్పుడు చర్యలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే గత కొంతకాలంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత బియ్యం హైడ్రామా కాస్త ఇప్పుడు కాకినాడ పోర్టును మొదలుకొని నిన్న Y S Sharmila, A P C C chief Y S Sharmila చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో పోర్టును అభివృద్ధి చేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే అవకాశం ఉన్నప్పుడు ఉన్న పోర్టులన్నింటినీ ప్రైవేటు పరం చేసి కొత్తగా పోర్టులు కడుతున్నామంటూ నాటకాలు జరిగాయంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా ఇవాళ దుమారం రేపుతున్న నేపథ్యంలో దానిపైన ఇవాళ మనం చర్చను మొదలు పెడుతున్నాము. ఈ చర్చలో మనతో పాటు షేక్ సైదా గారు, కాంగ్రెస్ నాయకులు మనతో పాటు జాయిన్ అవుతారు. ఊట్ల సురేందర్ నాయుడు గారు టీడీపీ అధికార ప్రతినిధి, అలాగే పెరిగే వరప్రసాద్ గారు వైసీపీ నాయకులు కూడా మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు.
నమస్తే.
సైదా గారు, good morning.
Good morning good morning అండి చిదంబరం రెడ్డి గారు, చెప్పండి.
నిన్న నిన్న మనం చూసాం ఏదైతే అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన ఒక అవకాశం ఉంది. ఆ అవకాశం ఏంటంటే అత్యధిక తీర ప్రాంతం మనకు ఉండడము, పోర్టులను డెవలప్ చేయడం ద్వారా లేదా ఉన్న పోర్టులను మనము సంస్కరించుకోవడం ద్వారా అభివృద్ధిలో మనము ముందుకు వెళ్ళే అవకాశం ఉంది అన్నది ఎప్పటి నుంచో మనం వింటూ వస్తున్నాం. గత ప్రభుత్వం కూడా ఆరు పోర్టులు కడుతున్నాము, తద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది అంటూ కూడా తను చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తే కాకినాడ పోర్టునేమో బెదిరించి కొట్టేశారు, మరికొన్ని పోర్టులనేమో ప్రైవేట్ పరం చేశారు. ఏంటి ఇది అన్నది నిన్న షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, లేకపోతే క్యాజువల్ కూడా మనకు కనిపిస్తున్న విధానం అదే ఉంది. ఎలా చూడాలంటారు వీటన్నిటిని?
ఇప్పుడు చిదంబరం రెడ్డి గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు సురేందర్ నాయుడు గారు, అలాగే వైసీపీ నాయకులు పెరిగే వరప్రసాద్ గారు, rajnews వీక్షకులందరూ కూడా నమస్కారం, శుభోదయం.
Good morning.
వాస్తవంగా మనం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ విధంగా అక్రమాలు జరిగాయి, ఏ విధంగా వ్యవస్థలన్నింటినీ మరి సర్వనాశనం చేశారో మనం స్పష్టంగా చూసాం. ఎందుకంటే ఆర్థిక నేరాలు మరీ పెచ్చరిల్లిపోయినటువంటి ఘటనలు కూడా చూసాం. ఎందుకంటే భూ కబ్జాలతో పాటు మరి పోర్టుల్ని, సెజ్జలను కూడా కబ్జా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో ఏ విధంగా నడిచిందో మనం చూసాం. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే గత వారం రోజులుగా ఈ కాకినాడ సీపోర్ట్కు సంబంధించి ఏ విధంగా పేదల బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అయ్యాయి, దీనికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది పెద్ద ఎత్తున మరి చర్చ నడుస్తూ ఉంది. దాని మీద నిన్ననే మంత్రి మండలి సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి ఒక సిఐడికి అప్పచెప్పాలన్నటువంటి ఒక ఆలోచన చేసినట్లుగా మనకు కనిపిస్తాం. అలాగే వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో కలిపి ఒక కమిటీ వేసి ఇంటర్నల్ గా ఏం జరిగింది ఏంటనే దాని మీద కూడా ఒక చర్చ లేవదీసినట్లుగా ఒక చర్చ జరిగినట్లుగా మనకు తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బంధువర్గం ఏ వన్ ఏ టూలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ల్యాండ్ శాండ్ మైన్ తో పాటు మీ ఎక్కడ ఆదాయం వస్తే వాటన్నిటిలో దిగి పూర్తిగా వాళ్ళ చేతుల్లో కబంధ హస్తాల్లో తీసుకున్నట్లుగా మనకి చాలా స్పష్టంగా గోచరిస్తాం. ఈరోజు మనం చూసినట్లయితే కాకినాడ సీపోర్టుకు సంబంధించి ఏ విధంగా మరి వాటాలు లాక్కున్నారో, బలవంతంగా మరి గొంతు మీద కత్తి పెట్టి కేవీ రావు గొంతు మీద కత్తి పెట్టి నువ్వు ఇస్తావా సస్తావా లేకపోతే జైలుకి వెళ్తావా అని చెప్పి భయపించి దుర్మార్గంగా దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మరి వాటాలను బలవంతంగా లాక్కున్నారంటే ఇంకంటే దుర్మార్గం ఉందా? మనం ఒకసారి చూసినట్లయితే ఎవరు దీంట్లో పాత్రధారులు సూత్రధారులు క్లియర్గా తెలుస్తూ ఉంది. Why Vikrant Reddy, Y S Jaganmohan Reddy బాబాయ్, వైవి సుబ్బారెడ్డి కుమారుడు ఏ వన్, ఏ టూ వచ్చేసి Vijayasai Reddy Vaikapa M P, A three వచ్చేసి శరత్ చంద్రారెడ్డి విజయసాయి రెడ్డి అల్లుడు సోదరుడు అల్లుడు సోదరుడు. తర్వాత ఏ ఫోర్ పీకేఎఫ్ శ్రీధర్ సంతానం L L P, Aravind realtor A P five Aravind realty and infrastructure private limited దాని డైరెక్టర్లు ఇతరులు. ఈ విధంగా మనం చూసినట్లయితే ఈ అరవింద్ సంబంధించినటువంటి ఏ విధంగా మరి కుట్రలు చేశారు, ఈ యొక్క సీపోర్ట్ తో పాటు మరి సెజ్ను కూడా వాళ్ళ స్వాధీనంలో తీసుకొని అంతా మాఫియా, పేదలకు దక్కాల్సినటువంటి ఏడాదికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై ఐదు పాయింట్ యాభై తొమ్మిది టన్నుల బియ్యాన్ని మరి పేదలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కోటి యాభై లక్షల మరి కుటుంబాలకు రేషన్ కార్డులకి మరి ఉచితంగా ప్రభుత్వం బియ్యం సరఫరా చేస్తూ ఉంటే కేజీ వచ్చేసి నలభై మూడు రూపాయలు ఖర్చు పడతాం. అలాంటి బియ్యాన్ని వీళ్ళు ఏ విధంగా దాదాపు ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల కోట్ల పైచిలుకు విలువ కలిగినటువంటి బియ్యాన్ని ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల టన్నుల బియ్యాన్ని మరి యొక్క పశ్చిమ ఆఫ్రికాకి ఎగుమతి చేశారంటే దీన్ని ఏమనుకోవాలో మనం ఆలోచన చేయాల్సిన అవసరం.
రైట్.
అలాగే నాగపూర్ చెందినటువంటి ఒక వ్యాపారి, ఆయన పేరు ఆ ఆయన శ్రీరామ్ ఫుడ్ ఏజెన్సీకి సంబంధించి ఆయన ముప్పై వేల టన్నుల బియ్యాన్ని ఇక్కడ సేకరించి ఆ సెనెగల్కి పంపడానికి ఆయన ప్రయత్నం.
అయితే సైదా గారు సైదా గారు అంటే మనం కొద్దిగా ఇది కన్ఫైన్ అవుదాము. అంటే మొన్న కూడా మనం ఆల్రెడీ దీని మీద మాట్లాడిన నేపథ్యంలో పోర్టులు అన్నవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కీలకంగా మారే నేపథ్యంలో వాటిని డెవలప్ చేసి వాటిని తీసుకెళ్లడం ద్వారా అభివృద్ధిలో వాటిని భాగస్వామ్యం చేయాలి. కానీ ఇవాళ మీరు అన్నట్టుగా లేదు ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తున్నట్టుగా ఒక ప్రైవేటు పోర్ట్ ఉంటే దాన్ని డెవలప్ చేసిన వ్యక్తిని బెదిరించి మరీ షా అంటే దాంట్లో వాటాలు రాయించుకునే పరిస్థితిలో రాష్ట్రం ఉంది అన్నది ఒక పాయింట్ అయితే, రెండోది ఇప్పటికే కొన్ని గవర్నమెంట్ సంబంధించిన ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన కొన్ని పోర్టులేమో ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. సో దీనివల్ల రాష్ట్రానికి జరిగే నష్టం గురించి వాటి మీద డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు ఎంత దుర్మార్గం అంటే ఈ పోర్ట్ ని, కాకినాడ సీ పోర్ట్ ని ఎంత దుర్మార్గంగా ఆరు వందల నలభై కోట్లకి అదాని కట్టబెట్టారండి. ఇది ఏదైనా ఇది బంగారు బాతు లాంటి పోర్టు, ఏటా దాదాపు రెండు వేల పైచిలుకు కోట్ల ఆదాయం వచ్చేటువంటి పోర్ట్ని ఎంత దుర్మార్గంగా మరి వాళ్ళకు కట్టబెట్టారు. ఎందుకంటే దుర్మార్గం ఉందా? ఇలా వాటాలు కూడా మనం చూసాం. ఎందుకంటే మనం చూస్తున్నాం విద్యుత్ దాంట్లో కూడా పదిహేడు వందల యాభై కోట్లు మరి లంచాలు తీసుకున్నట్లుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్లుగా సముద్ర తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్కి చాలా ఎక్కువ భాగం ఉంది. అన్ని పోర్టులు కూడా కృష్ణపట్నం పోర్టు కానీ, కాకినాడ పోర్టు కానీ, మరి గంగవరం పోర్టు కానీ, ఇవన్నీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే మరి మా ప్రకాశం జిల్లాలో కూడా మరి ఒక పోర్టు రామాయపట్నం పోర్టు రెడీ అవుతాయి. ఇవన్నీ కూడా సముద్ర తీర ప్రాంతానికి మనలో రవాణా కోసం వినియోగించినటువంటి పోర్టులు.
ఎస్
మరి వీటన్నిటిని కూడా తెగనమ్మి తన స్వార్థం కోసం, తన లాభాల కోసం, తన ఆదాయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో నేను ఇందాకనే చెప్పా, భూముల్ని కబ్జా చేశాడు, వ్యాపార సంస్థల్ని భయపించి లాక్కున్నాడు. ఈరోజు చూసినట్లయితే మరి one nought four one nought eight సంబంధించినటువంటి సంస్థలు కూడా అరబిందో కట్టుబెట్టి జీతాలు కూడా ఇవ్వకుండా, ఎంత దుర్మార్గం అంటే ఆ ఉద్యోగస్తులు పదిహేను వేలు ఇరవై వేలు ఉద్యోగాలు చేసే వాళ్ళు నాలుగైదు నెలల నుంచి జీతాలు లేవు. వాళ్ళు లబ్బో దిగోమని కొట్టుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా ఆదాయం వచ్చేటువంటి వనరులన్నీ కూడా మీరు చెప్పినట్టుగా సముద్ర తీర ప్రాంతాన్ని పూర్తిగా తన స్వాధీనంలో తీసుకొని అటువంటి కొంతమంది వ్యక్తుల్ని భయపించి, సంస్థల్ని భయపించి ఇది ఒక ఇష్టారాజ్యంగా, ఎందుకంటే mafia నడిపినట్లుగా ఈ రోజు ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఎస్ తీసుకున్నాను. ఎస్ ఎస్ సురేంద్ర నాయుడు గారు. Yes
ప్రజలు అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత క్లియర్ గా మరి ఆ ప్రభుత్వాన్ని దించారు అనేది చాలా స్పష్టం.
yes yes yes.